మెడలో ఐడి కార్డు,
చేతిలో లేటెస్ట్ ఐఫోన్. వీకెండ్ వచ్చిందంటే చాలు పబ్బుల్లో పార్టీలు, కార్లలో లాంగ్ డ్రైవ్లు. అబ్బా! బయట నుంచి చూసేవాళ్లకి మన సాఫ్ట్వేర్ లైఫ్ ఒక రేంజ్లో ఉంటది. లక్ష జీతం, లైఫ్ సెటిల్డ్, అంతా అద్భుతం. కానీ కథలో అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ ఐడి కార్డ్ వెనకాల, ఆ ఇన్స్టాగ్రామ్ స్టోరీల వెనకాల ఉన్న నిజం వేరు. నెల 25వ తారీఖొచ్చేసరికి మనం గూగుల్ మ్యాప్స్ కన్నా ఎక్కువ మన యూపీఐ యాప్ హిస్టరీనే చూస్తాం. బ్యాలెన్స్ ఎంత మిగిలిందిరా బాబు అని. పెట్రోల్ కొట్టించాలన్నా క్రెడిట్ కార్డ్ స్వైప్ చేయాల్సిన పరిస్థితి.
అందుకే ఇప్పుడు సూటిగా అడుగుతున్నా, లక్షలు సంపాదిస్తున్న మనం నిజంగా రిచ్చా, లేక చూడటానికి రిచ్గా కనిపించే రిచ్ బెగ్గర్సా?
పదండి, ఈరోజు ఈ Financial ఇల్యూజన్ అనే మ్యాజిక్ షో వెనుకున్న ట్రిక్ ఏంటో బయటపడదాం.
మనందరితో అసలు సమస్య ఏంటంటే మనకి Financial లిటరసీ లేకపోవడం కాదు. ఆ విషయం మన బాస్ ప్రతిరోజు గుర్తుచేస్తూనే ఉంటాడ్లే. అసలు సమస్య ఇంకా చాలా లోతైనది. అది మన సైకలాజీలో ఉంది. దీన్నే Revenge Spending ట్రాప్ అంటారు.
ఇంతకీ ఏంటి Revenge Spending? సింపుల్గా చెప్పాలంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు బాస్ తిట్లు, ప్రాజెక్ట్ టెన్షన్లు, నిద్రలేని రాత్రులు ఇవన్నీ భరించినందుకు మనకు మనమే ఇచ్చుకునే ఒక చిన్న రివార్డ్ అన్నమాట. ఆ ఫ్రస్ట్రేషన్కి, ఆ ఒత్తిడికి వ్యతిరేకంగా డబ్బు ఖర్చు పెట్టి మనం చేసే ఒక రకమైన తిరుగుబాటు. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు లాగాఫ్ చెయ్యగానే మన లోపల ఒక చిన్న సైతాన్ నిద్రలేస్తాడు. వాడు మెల్లగా మన చెవులో చెప్తాడు, బాసు, వారమంతా గాడిదలా కష్టపడ్డావు, ఈ మాత్రం ఎంజాయ్ చేయకపోతే ఎలా? అంతే, ఆ ఒక్క మాట చాలు, మన వేళ్లు స్విగ్గీ, అమెజాన్ యాప్ల మీద డాన్స్ చేసేస్తాయి.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఒకటే, మనం అసలు వస్తువుల్ని కొనట్లేదు. మనం కోల్పోయిన సంతోషాన్ని, ఆ ప్రశాంతతను డబ్బుతో కొనాలని ట్రై చేస్తున్నాం. పాపం, ఆ సంతోషం ఎంత తాత్కాలికమో క్రెడిట్ కార్డ్ బిల్ వచ్చేదాకా మనకర్థం కాదు. మన కథలో ఇంకో పెద్ద విలనున్నాడు, మనల్ని కనిపించని సంకెళ్లతో కట్టిపడేసేవాడు. వాడే EMI. ఎప్పుడైనా గమనించారా? మన జీతం పెరిగినప్పుడల్లా మన Savings పెరగవు, మన EMI size పెరుగుతుంది. పక్కింటి వాడిని ఇంప్రెస్ చేయడానికి పెద్ద ఇల్లు, కొత్త ఐఫోన్, లేకపోతే సిగ్నల్ రాదేమో అన్న భయంతో ఫోన్. చివరికి మన Salary స్లిప్ ఒక రిపోర్ట్ కార్డ్లా కాదు, ఒక EMI స్టేట్మెంట్లా కనిపిస్తోంది. Savings దగ్గర మాత్రం సున్నా.
ఇప్పుడు ఒక సూటి ప్రశ్న, మనం నిజంగా ఎవరికోసం పనిచేస్తున్నాం? మనకోసమా? కాదు, మనం బ్యాంకు కోసం ఒక నెట్ఫ్లిక్స్ సిరీస్లా పనిచేస్తున్నాం. Season 1 home loan, season 2 car loan, season 3 credit card bill. ఇది ఎప్పటికీ అయిపోని సిరీస్.
గుర్తుపెట్టుకోండి, మనం మన జీవితానికి సీఈఓ కాదు. మనం కేవలం మన ఈఎంఐలకు మేనేజర్లం.
ఓకే, ఇప్పుడు నేను చెప్పబోయేది కొంచెం కష్టంగా అనిపించొచ్చు. కానీ ఇది మనం అంగీకరించాల్సిన ఒక చేదు నిజం. మన ఆఫీస్ బయట ఉండే పాన్ షాప్ అతను మనలా ఇంగ్లీష్ మాట్లాడకపోవచ్చు, మనలా బ్రాండెడ్ బట్టలు వేసుకోకపోవచ్చు. కానీ రోజు చివరికి అతని జేబులో మిగిలే డబ్బు నెల చివరికి మన అకౌంట్లో మిగిలే డబ్బు కన్నా ఎక్కువ. ఎందుకో తెలుసా? అతని మైండ్ సెట్ డబ్బు సంపాదించడం మీద ఉంటుంది. మన మైండ్ సెట్ స్టేటస్ చూపించుకోవడం మీద ఉంటుంది. అతని లక్ష్యం ఆర్థిక స్థిరత్వం, మన లక్ష్యం పక్కవాడిని ఇంప్రెస్ చేయడం.
సమస్య ఒక్కటే, మనం రిచ్ కాదు. మనం రిచ్గా కనిపించడంలో చాలా బిజీగా ఉన్నాం. ఎందుకంటే మనం సంపదను కాదు, లైఫ్ స్టైల్ని ప్రేమిస్తున్నాం. మరి ఈ ఇల్యూజన్ నుంచి బయటపడాలంటే Job మానేసి హిమాలయాలకు వెళ్ళిపోవాలా? అస్సలు అవసరం లేదు. కేవలం మన మైండ్ సెట్ మార్చుకుంటే చాలు. దానికి రెండే రెండు సింపుల్ రూల్స్ ఉన్నాయి.
Rule number 1, 7 day rule. 5,000 రూపాయల కన్నా ఎక్కువ విలువైనది ఏదైనా కొనాలనిపిస్తే వెంటనే ఆ ఆర్డర్ బటన్ నొక్కకండి. ఒక్క 7 రోజులు ఆగండి. 7 రోజుల తర్వాత కూడా అది అంతే అవసరం అనిపిస్తేనే కొనండి. సగం వస్తువులు మీ అమెజాన్ కార్ట్లో ఇక్కడే మాయమైపోతాయి. ఇక rule number 2, pay yourself first. జీతం పడగానే ఖర్చులు చేసి మిగిలింది సేవ్ చేయడం కాదు. ముందుగా ఒక 20% పక్కన పెట్టేయండి. దాన్ని మర్చిపోండి. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఎలా బతకాలో నేర్చుకోండి. ఇదే రిచ్ మైండ్ సెట్ అంటే.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే సాఫ్ట్గా బలి అయ్యేవాడు కాదు, స్మార్ట్గా ఎదిగేవాడు. ఈ విశదీకరణ చూశాక మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న రిచ్ బెగర్స్ ఎవరో మీకు గుర్తొచ్చుండొచ్చు. కానీ ఒక్క నిమిషం ఆగండి. ఆ సర్కిల్లో మీరు కూడా ఉన్నారేమో అని ఆలోచించండి. ఒకవేళ మీ స్నేహితుడికి నిజంగా సహాయం చేయాలనుకుంటే ఈ సమాచారాన్ని వాళ్లతో పంచుకోండి. ఈ రోజు నుంచి మనం స్టేటస్ కోసం కాదు, మన స్వేచ్ఛ కోసం సంపాదిద్దాం. ఈ విశ్లేషణ చూసి మీరు నవ్వితే పర్లేదు, కానీ వచ్చే నెల జీతం పడిన రోజు మీ డబ్బుని మీరు ముందు సేవ్ చేసుకుంటారా, లేక మీ ఈఎంఐలకి అప్పగిస్తారా? అదే మీ అసలైన కథ. ఆలోచించండి.